దేశ రక్షణకు ప్రాణాల్ని ఫణంగా పెట్టి అహర్నిశలు కృషి చేస్తున్న త్రివిధ దళాలకు ప్రతి ఒక్కరూ సహకరించాల్సిన అవసరం ఉందని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అన్నారు. త్రివిధ దళాలు ఎల్లవేళలా దేశాన్ని సంరక్షిస్తున్నందునే అందరూ ప్రశాంతంగా బ్రతకగలుగుతున్నామని అన్నారు.
ఈ నెల 7న నిర్వహించనున్న సాయుధ దళాల పతాక దినోత్సవాన్ని పురస్కరించుకొని జిల్లా సైనిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో శుక్రవారం జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ఆమె త్రివిధ దళాలకు బాసటగా డొనేషన్ అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, త్రివిధ దళాలు ఎల్లవేళలా దేశాన్ని సంరక్షిస్తున్నందునే అందరూ ప్రశాంతంగా బ్రతకగలుగుతున్నామని, అలాంటి సైనికులకు సహకారం అందించడంలో ప్రతి ఒక్కరూ బాసటగా నిలవాల్సిన అవసరం ఉందని అన్నారు. త్రివిధ దళాల సైనికులకు బాసటగా నిలిచేందుకు ప్రతి సంవత్సరం డిసెంబర్ 7న సాయుధ దళాల పతాక దినోత్సవంగా నిర్వహించడం జరుగుతున్నదని తెలిపారు. జిల్లా సైనిక సంక్షేమ అధికారి T Vanaja, RDO Y Ashok Reddy, మాజీ సైనికుల సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు K Bhaskar Reddy, general secretary Satyanarayanaraju, Mohammed Abdul Sameer, Nalgonda Sudhakar, Lakshminarayana, Lingaiah, Gurijala Ramulu, Chegundi Damodar, Bandari Narasimha, Bhikshapathi, Bhuvaneswar Reddy, Bhaskar, Srinaiah, Ramulu, Krishna Reddy, Mohammed Kabir Ahmed, Sheikh Yusuf, Saidachari, Venkanna, Shakuntala తదితరులు ఉన్నారు. ముందుగా ఎన్సీసీ క్యాడెట్లు, స్కౌట్ గైడ్స్ క్యాడెట్లు జిల్లా కలెక్టర్కు డ్రమ్స్తో స్వాగతం పలికారు. అనంతరం జిల్లా కలెక్టర్కు సాయుధ దళాల దినోత్సవ సూచికగా బ్యాడ్జిని అలంకరించగా జిల్లా కలెక్టర్ సాయుధ దళాల సహకారార్థం నిధులను డొనేట్ చేశారు.
ఆర్మ్డ్ ఫోర్సెస్ ఫ్లాగ్ డే సందర్భంలో మన నల్గొండ జిల్లా కలెక్టరేట్ కేంద్రం నుంచి ఈరోజు మన ఫ్లాగ్ డే మార్చ్ మొదలు చేయడం జరిగింది. అదేవిధంగా మాతో పాటు ఆఫీస్ బేరర్స్, మా సైనిక్ వెల్ఫేర్ బోర్డు సిబ్బందులు వాళ్ళు కూడా ఈరోజు పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఈ ఆచారంని మేము మా కలెక్టరేట్ నుంచి ఎందుకు మొదలు చేశామంటే, దానికి ఎక్కువ విజిబిలిటీ రావాలి, ప్లస్ ఆర్మ్డ్ ఫోర్సెస్ ఫ్లాగ్ డేకి ఉన్న ఘనత not just NCC cadets but మొత్తం సమాజంలో తెలియచేయాలి అనే ఉద్దేశంతో ఈరోజు కలెక్టరేట్ నుంచి దాన్ని ప్రారంభించడం జరిగింది. Very young youthful Gayatri, Shivani NCC cadets వాళ్ళు మాకు చాలా ఘనంగా స్వాగతం కూడా పలుకునేందుకు మేము ఆర్మ్డ్ ఫోర్సెస్ ఆఫీస్ బేరర్స్కి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
దేశం మొత్తం మీద ఆర్మ్డ్ ఫోర్సెస్ ఫ్లాగ్ డే మా సైనికుల యొక్క సేవలను గుర్తుంచుకునే విధంగా ప్రతి సంవత్సరము దేశం మొత్తం మీద ఫ్లాగ్ డే జరుపుకుంటాము. అదేవిధంగా ఈరోజు మనము కలెక్టర్ ఆఫీస్లో మన జిల్లా కలెక్టర్ గారు ఇలా త్రిపాఠి గారి ద్వారా ఫ్లాగ్ ఊపి డొనేషన్ తీసుకుని మనము ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇది ఎందుకు చేస్తామంటే, ఇది ప్రతి సంవత్సరము త్రివిధ దళాలైన ఆర్మీ, నావీ, ఎయిర్ ఫోర్స్లో మరి పనిచేసే వివిధ సైనికులు మన దేశ రక్షాన్ని రక్షించుకుని మనందరినీ ఈరోజు శాంతి భద్రతతో ప్రజలందరూ జీవన విధాన్ని సాగిస్తున్నారు అంటే అది ఆర్మ్డ్ ఫోర్సెస్ యొక్క గొప్పతనము. సో వారి సేవలను మనం గుర్తు చేసుకుంటూ ఈరోజు ఫ్లాగ్ డే జరుపుకుంటున్నాము. సో అందరూ కూడా లిబరల్గా డొనేషన్స్ ఇవ్వాలి. ఇవాళ సిటీ మొత్తం ఎన్సీసీ కెడెట్స్ తిరుగుతారు. వారు స్టిక్కర్స్, కార్ ఫ్లాగ్స్ అందజేసి విరాళాలు సేకరించడం జరుగుతుంది. కాబట్టి మన పుర ప్రముఖులందరికీ మీరందరూ విరివిగా విరాళాలు ఇచ్చి దేశ ఫ్లాగ్ డే ఫండ్కి సహకరించి దేశ జవాన్ల కోసం సహకరించమని ప్రార్థిస్తూ ముగిస్తున్నాను. జై హింద్.
ఆర్మడ్ ఫోర్సెస్ ఫ్లాగ్ డే, త్రివిధ దళాల పతాక దినోత్సవము ప్రతి ఏటా మేము సైనిక కార్యాలయం నందు సైనిక సంక్షేమ సంఘం ద్వారా మరియు ఆఫీసు బేరర్ ద్వారా మేము ఈ కార్యక్రమం ఘనంగా నిర్వహించుతున్నాము. ఈ ఒక్క ఏదైతే ఫ్లాగ్ డే నిర్వహించడానికి ఉద్దేశం, దేశాన్ని కాపాడక అమరులైన మాజీ సైనికులు, మాజీ సైనిక వితంతువులు వాళ్ళ పునర్నివాసం కొరకు ఒక పార్లమెంటు ద్వారా ఒక చట్టం తీసుకొచ్చి ఒక ఫ్లాగ్ డే అనేది పార్లమెంటు ద్వారా ఒక జీవో ఇచ్చినారు. అప్పటికెళ్ళి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఏటా డిసెంబర్ 5కు ఫ్లాగ్ డే చేయమని మాకు ఢిల్లీ నుంచి ఆర్మీ హెడ్ క్వార్టర్ నుంచి ఆఫీస్కు సర్క్యులర్ రావడం జరిగింది. ఆఫీస్ ద్వారా మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. అయితే ఎవరైతే దాతలు ఉన్నారో దేశ సేవలో ప్రాణాలు అర్పించిన కుటుంబాలకు ఈ యొక్క మీరు ఇచ్చిన విరాళాలు వాళ్ళ పునర్నివాసం కొరకు, వాళ్ళ ప్రయోజనం కొరకు వాడతారు. కావున దయచేసి మన జిల్లా వాసులకు అందరికీ విజ్ఞప్తి, మాజీ సైనికుల సంక్షేమ సంఘ తరపున విరివిరిగా విరాళాలు ఇచ్చి మనకు ఈ సైనిక కుటుంబాలను ఆదుకోగలరు. మరియు ప్రతిసారి మనం మన జిల్లాలో నల్గొండ జిల్లా ప్రతి ఏటా మేము ఉన్నది నల్గొండ జిల్లాలో టాప్ ఉంటుంది విరాళాల్లో. మళ్ళా స్టేట్లో కూడా వస్తే తెలంగాణ టాప్. ఈ విరాళాల విషయంలో సైనికుల కొరకు దేశాన్ని పాలన సైనిక సేవలు ముందుంటారని అందరికీ మా సంఘం ద్వారా ధన్యవాదాలు తెలుపుతున్నాం.